ఐఎమ్ హ్యావింగ్ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాపనింగ్ విత్ ద కిడ్ ఆ బాయ్ సీత ఏజ్కి యూనో యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హిస్ ప్రోగ్రెస్సింగ్ దిస్ గుడ్ థింగ్ దస్ ఆర్ హ్యాప్ ఇప్పుడు ఇన్ని మిస్ హ్యాప్స్లో అది ఒక్కటి ఆనందపడగలిగిన విషయం అంటే అవ్వలేదు అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు సార్ట్ౌట్ పర్మిషన్ సార్ట్ౌట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఈస్ అండర్స్టూడ్ దట్ యూనో ఎవ్రీథింగ్ ఇస్ సార్ట్అట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము ఎన్నట్టే వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మే మేమనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవటానికి లేదంటే నేను మా లీగల్ టీం మా అదేం పర్లేదు వాసునే వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది సార్ దే హైల్డ్ ద కేసు అన్యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు బాగా వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో అయితే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్న ఒక పెద్ద అంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయి లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలగటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పల్గా ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని వాళ్ళు నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా వెళ్ళి కలుస్తుంది ఎందుకు కలవు నేను నేను కలవపడటానికి ఎయిన్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగలీ ఐమ్ ఐమ్ టైర్డ్ ఐ కా అంతా మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చేస్తా ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా